ఎంత బాగుంది సినిమా. ఆ మాటలు పేదల కోసం ఆ, మాకు నచ్చింది. పేదల కోసము, స్టీల్ ఫ్యాక్టరీ కోసము.
బాగుంది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి దాని యొక్క ఇంపార్టెన్స్, అదే విధంగా గద్దరన్నని బాగా చూపించారు. డైరెక్టర్ హీరో బాగా డైరెక్టర్ హీరో గారు బాగా చేశారు ఈ మూవీ వచ్చేసరికి. అండ్ ఇంపార్టెన్స్ వైజాగ్ స్టీల్ గురించి చాలా వరకు తెలియదు అసలు ఆంధ్ర వాళ్ళకి, అది ఎంత ఇంపార్టెంట్. సో ఈ సినిమాలో బాగా చూపించేశారు. అదే ఆ, బాగుంది బాగుంది మూవీ అయితే చాలా ప్లెజెంట్ గా అన్ని చెప్పారు.
మూవీ ర్యాంప్ ఉందన్న. చాలా బాగుంది.
గద్దర్ గారిని చూపించడం మాత్రం చాలా బాగుంది మూవీలో. గద్దర్ గారిని చూపించడం చాలా బాగుంది మూవీలో. ఇప్పుడు రీసెంట్ గా మనం చాలా తక్కువ ఆయన చూడటం, ఈ సినిమాలో చూపించడం, ఆయన లేకపోవడం అనేది మనకు కొద్దిగా ఇష్టం ఉంటుంది. కానీ అలాంటి వాళ్ళు మళ్ళీ రావడం కష్టం, వస్తే మనకి మంచిది. Thank you.
గద్దరన్న చుట్టం మాకు ఇదే లాస్ట్ సినిమా అనుకుంటున్నాం మేము. చాలా బాగుంది మూవీ మాత్రం. డైరెక్టర్ గారిని సూపర్ చేశారు. యాక్టింగ్ గాని మా సత్యం సత్యం సత్యారెడ్డి గారు చాలా యాక్టింగ్ బాగా చేశారు. Thank you.
బాగుందండి. అన్నగారు అంటే చాలా ఇష్టం. నేను కూడా సిపిఎం పార్టీ చేయబట్టి సినిమా చాలా బాగా చూసాను, చాలా ఎంజాయ్ చేశాను, చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఈ మధ్య కాలంలో ఇలాంటి సినిమాలు అయితే రావట్లేవు. యా- సత్య గారు ఇలా చేశారని వచ్చాను.
సినిమా అయితే చాలా బాగుంది సార్. వ్యవసాయదారులకు సపోర్ట్ అయితే చాలా దక్కింది. ఇది ఒక్కొక్క ఒకసారి మహబూబ్నగర్ డిస్టిక్ లో కూడా వేస్తే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే కొడంగల్ లగచర్లలో ఇదే గొడవ జరుగుతుంది, same to same. ఆ ఫార్మా కంపెనీ పడ్డదా అని వ్యవసాయదారులు చాలా బాధపడుతున్నారు. అది గోస ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ మూవీ ఆల్మోస్ట్ అందరు చూసి అందరూ అందరిలో ఇంకా విజయం బాగా రావాలని కోరుకుంటున్నాను. మూవీ అయితే చాలా బాగుంది. పేద ప్రజ వాళ్ళు ఇది చాలా చూసి ఇంకా వాళ్ళలో ధైర్యం రావాలని కోరుకుంటున్నారు పోరాటం చేయడానికి. ఓకే.
అనే సినిమాని సూపర్ హిట్ అవుతుంది అని కోరుకుంటున్నా. పక్కా సూపర్ హిట్ అవుతుంది.
బాగుందయ్యా, ప్రజల కోసమా ఆలోచించి
ఇట్లా ఇట్లాంటివి ఎన్నో చేయాలని కోరుకుంటాము.
ప్రజలకి ఇంకా మేలు జరగాలని అనుకుంటాను.
చూసా ఉక్కు సత్యాగ్రహం, ఆయన పేరు డైరెక్టర్ పేరు ఉక్కు సత్యాగ్రహం సత్యాగ్రహని. సో ఆయనే ఆయన కోసం ఈ సినిమా తీసినట్టుగా చూపించారు. గద్దరన్న ఈ సినిమాలో మంచి హైలైట్ అండి. ఆ కథ, స్క్రీన్ ప్లే, నిర్మాత, దర్శకత్వం పి సత్యారెడ్డి గారు. పేర్లోని సత్య సత్యాగ్రహం, ఉక్కు సత్యాగ్రహం ప్రతి ఒక్కరు చూడగ చిత్రం. ఇది ఒక చరిత్ర భయ, ఈ సినిమా కాదు.
తెలంగాణ ఉద్యమ కళాకారులుగా గద్దరన్న దళంగా మేము విశాఖ ఉక్కు ఆంధ్రులకు ఒక్కరికే కాదు తెలుగు ప్రజల హక్కు అని చెప్పి ప్రజలకు సంబంధించిన ప్రజలకే ఉంచాలని చెప్పి నల్లమలలో యురేనియం అయినా సరే, కర్నూలులో ఉన్నటువంటి యురేనియం అయినా సరే అడవులను తవ్వి సహజ వనరులను బహుళజాతుల కంపెనీలకు అప్పచెప్పొద్దని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, కొండలు పగులేసినాం బండలను పిండినాం, కొండలు పగులేసినాం బండలను పిండినాం, కొండలు పగలేసినాం బండలను పిండినాం, కొండలు పగలేసినాం బండలను పిండినాం, మానెత్తురే కంకరగా ప్రాజెక్టులు కట్టినాం, మానెత్తురే కంకరగా ప్రాజెక్టులు కట్టినాం, మానెత్తురే కంకరగా ప్రాజెక్టులు కట్టినాం, మానెత్తురే కంకరగా ప్రాజెక్టులు కట్టినాం, శ్రమయవడిదిరా సిరియవడిదిరా, శ్రమయవడిదిరా శ్రమయవడిదిరా సిరియవడిదిరా, శ్రమయవడిదిరా తగడు తోడు తోహమే, తగడు తోడు తోహమే.
చాలా మందికి ఉద్యమాలంటే ఏంటి అనేది కూడా తెలియకుండా బతుకుతున్నాం ఈ సమాజంలో. ఈ సినిమా చూసిన తర్వాత పుట్టిన పిల్లాడి నుంచి చచ్చిపోయే ముసలితాత వరకు ప్రతి ఒక్కరూ, అంటే చాలా మంది ఉద్యమకారులు ప్రాణాలు పణంగా పెట్టి సంపాదిస్తున్న ఆస్తి ఇదంతా. కానీ ఎవరో ఆ ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఉంటాయా ఉండవా, చాలా మంది చాలా బాధలు పడుతున్నారు. గవర్నమెంట్ కావచ్చు, లేకుంటే చాలా మంది పెద్దలు కూడా ఆలోచించట్లేదు వీళ్ళ గురించి. చాలా మంది రైతుల కష్టాలు చాలా అంటే చాలా కనిపించట్లేదు ఎవరికి. బట్ చాలా అంటే చాలా thanks అండి. మాలాంటి ఏదో జాబ్ చేసుకున్నామా, డబ్బులు వచ్చాయా, బతికేస్తున్నామా అని బతికే ప్రతి ఒక్కరికి మీరు ఒక గొప్ప సినిమాని చూపించారు. చాలా అంటే చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాం. ఆయన పాటలను విని చాలా మంది ఉద్వేగానికి లోనవుతాం, చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతాం మేమంతా. బట్ ఆయన మన మధ్య లేరు. బట్ ఈ సినిమాలో సినిమాతో ప్రతి ఒక్కరూ చూపించారు ఆయన ఇంకా సజీవంగా, ఆయన పాట బతికున్నన్ని రోజులు సజీవంగా బతికుంటాడు అని చూపించారు. నిజంగా చాలా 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 thanks అండి.
ఎగ్జాక్ట్ గా ఆయన ఏదైతే చెప్పాడో మేమందరం నిజంగా దాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకొని ముందుకెళ్తామని మీ అందరికి మాటిస్తున్నాను. చాలా చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నామండి. ఆయన ఆయన కడుపున మీరు పుట్టారు, మాలాంటి వాళ్ళకి ఆ అదృష్టం దక్కలేదు. నిజంగా మేము చాలా అంటే చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాం. సో దయచేసి ఈ సినిమాకి రండి. మీరు ఒక నిజంగా అరే మనం ఇలా కదా బతకాలి, ఒక గొప్ప వ్యక్తిగా బతకాలంటే ఇలాంటి వాళ్ళని చూసి నేర్చుకోవాలి అనే ఫీలింగ్ మీ అందరికీ వస్తుంది. దయచేసి సినిమాను చూడండి, అలాగే మనలో ఉన్న ఉద్యమకారుని బయటికి లేపండి, ఉద్యమాల కోసం పోరాడండి. Thank you.
ఇప్పుడే ఉక్కు సత్యాగ్రహం అనే మూవీ చూశాను భయ్య, చాలా బాగుంది, సూపర్గా ఉంది నిజంగా. ఈ రోజుల్లో లవ్ స్టోరీ వస్తాయి, కమర్షియల్ మూవీస్ వస్తాయి, ఎలాంటి మూవీస్ వస్తాయి, కానీ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సమాజానికి కూడా ఉపయోగపడే మూవీ ఏదైనా ఉందంటే మాత్రం ఉక్కు సత్యాగ్రహం మూవీ చాలా బాగుంది. ఒక డిఫరెంట్ కాన్సెప్ట్, డిఫరెంట్ కైండ్ ఆఫ్తో డైరెక్షన్ అయితే చాలా బాగా అనిపించింది. అలాగే చూసుకుంటే లొకేషన్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ ఎవ్రీథింగ్ సూపర్. నిజంగా సినిమా గురించి చెప్పాలనుకుంటే కొంతమంది ఆర్టిస్టుల గురించి అయితే ప్రత్యేకంగా మాట్లాడుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సత్యారెడ్డి గారు నిజంగా డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా, యాక్టర్గా మామూలుగా లేదండి. అసలు అతను నాకు ఈ సినిమాలో ఒక లెవెల్ అనిపించింది. అంటే చూస్తున్నంతసేపు కూడా తన క్యారెక్టర్ వైజ్గా వస్తుంది మాత్రం ఒక మెయిన్ అంటే ఒక సినిమాలలో విలన్గా అయితే చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. తన క్యారెక్టర్ వైజ్ అయితే చాలా బాగుంది. అలాగే నిజంగా ఒకటి చెప్పాలనుకుంటే గద్దర్ గారు కానీ, గద్దర్ గారు డాటర్ కానీ, నిజంగా వెన్నెల గారి క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. అలాగే గద్దర్ గారు వాళ్ళ డాటర్ కాంబినేషన్లో ఈ సినిమా మాత్రం అల్టిమేటెడ్గా ఉంది భయ్య. అసలు అది చూస్తుంటే కూడా సినిమా చూసినంతసేపు కూడా ఇన్స్పిరేషన్. అసలు ఇలాంటి సినిమాలు కావాలి కదా సమాజానికి, ఇలాంటి స్టోరీస్ కావాలి కదా, ప్రతి ఒక్కరికి ఇలాంటి అవగాహన అనేది కల్పించాలి కదా, సినిమా ద్వారా చాలా నేర్చుకోవచ్చు, చాలా తెలుసుకోవచ్చు అనేది. అలాగే వై వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి కానీ అద్భుతమైన ప్రతి ఒక్క కార్మికుని గురించి కూడా చాలా అద్భుతంగా చూపించారు. ఒక అద్భుతమైన కాన్సెప్ట్ భయ్య, అసలు ఎవరూ మిస్ అవ్వద్దు. నాకు తెలిసి ఈ ఫ్రైడే ఏదైనా బ్లాక్ బాస్టర్ హిట్ మూవీ ఉందంటే మాత్రం ఉక్కు సత్యాగ్రహం movie is number one blockbuster hit movie. చాలా చాలా బాగుంది, అసలు మిస్ కాకుండా ప్రతి ఒక్కరు చూడండి, don't miss.
ఉక్కు సత్యాగ్రహం నిజంగా సినిమా సత్యాన్న తీసిన ఫీలింగ్ అండి, సత్యాన్న కోసం తీసిన ఫీలింగ్ ఇది. నిజంగా సినిమాలో చాలా వచ్చిందా, చాలా మంది పుడతారు చనిపోతారు, పుడతారు చనిపోతారు, కానీ గద్దర్ లాంటి వ్యక్తి మళ్ళీ పుట్టారు అన్నట్టు చూపించారు. చాలా చాలా బాగుంది నిజంగా. పోరైతే పోయేది ఏమిది లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్న డైలాగ్ కానీ చాలా మంది. ఈ సినిమా మెయిన్ ప్రశ్న అంటే గద్దరన్న యాక్ట్ చేశాడు, మన గోరటి వెంకన్న సాంగ్స్ ఆడాడు, నారాయణమూర్తి యాక్ట్ చేశాడు, మనం గద్దరన్న కూతురు వెన్నెలక్క కూడా సినిమాలో ఉంది కాబట్టి సినిమా చాలా చాలా బాగుంది. సాంగ్స్ అయితే ఒక మూడు నాలుగు సాంగ్స్ ఉంటాయి భయ్యా, నిజంగా గూజు ఇట్లా ఫిట్నెస్ చాలా బాగా అనిపించింది. లాస్ట్ లో గద్దరన్న చనిపోయిన విజువల్ చూపించారు, ఏడుపు వచ్చేసింది భయ్యా. రెండు నిమిషాలు అయితే ఏడ్చుకుని ఏడుపు ఏడుపు వచ్చిందనమాట. నిజం సమాజంలో చాలా సినిమాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ సమాజాన్ని మార్చే సినిమా ఏకైక సినిమా ఉక్కు సత్యాగ్రహం. చాలా బాగుంది నిజంగా. స్టీల్ ప్లాంట్ ఎలా రక్షించుకోవాలి, ప్రైవేటైజేషన్ ఎట్లా కాపాడుకోవాలని చూపించారు, చాలా బాగుందన్న. ప్రతి ఒక్క మన తెలుగు చెప్తున్నా, వాషింగ్ పౌడర్ నిర్మా సినిమా చూడకపోతే కర్మ, అంత బాగుంది. ప్రతి ఒక్క సినిమా చూడాలని కోరుకుంటున్నా.
భయ్యా ఇప్పుడే సినిమా చూసి వచ్చా. ఉక్కు సత్యాగ్రహం ఆయన పేరులో ఉంది. కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, డైలాగ్స్ అన్ని ఓవరాల్ గా వచ్చేసి మన పి సత్యారెడ్డి గారు ఒక డైరెక్టర్ గా, ఒక నటుడిగా, ఒక నిర్మాతగా, ప్రొడక్షన్ వాల్యూతో ప్రతి ఒక్క అంటే అన్ని విభాగాల్లో ఆయన ఆయన కూడా ఒక ప్రత్యేక స్థానం తీసుకొని ఆ, మన తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి తీసుకొని తెలంగాణ గద్దరు అన్న నటించిన ఆఖరి చిత్రం. ఆయన కలిసి అంటే ఆయన స్వయంగా రాసి పాడి నటించిన చిత్రం ఇది. ప్రతి ఒక్కరు చూడాల్సిన చిత్రం ఇది. సినిమా కాదు, ఇది ఒక చరిత్ర, ఇది ఒక ఉద్యమ చరిత్ర. గోరటి వెంకన్న గారు కానీ, సుద్దాల అశోక్ గారు కానీ, ఆ, మన వాళ్ళ జో మన గ- గద్దరన్న అని ప్రతి ఒక్కరు అంటే వాళ్ళకి వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ పాటలు కానీ విధానం కానీ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇది ఒక స- ఖచ్చితంగా ఇది ఒక ఉద్యమ చరిత్ర. ఈ సినిమా తప్పకుండా అందరు చూడాలి. సత్యారెడ్డి గారు ఈ సినిమాతో మంచి ఇండస్ట్రీలో మీకంటే ఒక స్థానం ఖచ్చితంగా ఉంటుందండి. ఇలాంటి సినిమాలు ఇంకా మీ ద్వారా రావాలి. ప్రతి ఒక్కరు ఈ సినిమా ఆదరించాలి. జోహార్ గద్దరన్న, జోహార్ జోహార్.
ఉక్కు సత్యాగ్రహం సినిమా అండి. అప్పుడే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ అయిపోతుంది. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగు నువ్వు ఏ సినిమా చూసావంటే ఉక్కు సత్యాగ్రహం సినిమా ఒక విప్లవ సినిమా చూసానని నేను చాలా గొప్పగా ఫీల్ అవుతానండి. నిజంగా చాలా బాగుంది ఆ సినిమా. ఫస్ట్ నుంచి లాస్ట్ గూప్ బాంబ్స్. అంటే ఇప్పుడు మనం సాంగ్స్ చూస్తాం సినిమాలో, ఇందాక ఫస్ట్ ఐదు నిమిషాలు ఉండేది, తర్వాత నాలుగు నిమిషాలు, తర్వాత మూడు నిమిషాలు, రెండు నిమిషాలు కుదిరిపోయింది. కానీ ఇందులో ఒక సాంగ్ చూస్తే ఇరవై నిమిషాలు అరగంట సేపు సాంగ్ విన్నంత సేపు కూడా నిజంగానే ఇలాంటి పాటలు ఇప్పుడు నేను వింటున్నానా అన్నంత ఆనందం అయితే కలిగిందండి. సినిమా అయితే ఎక్సలెంట్ అసలు. నవంబర్ లో ఒక మంచి హిట్, రెండు వేల ఇరవై నాలుగులో మంచి సినిమా చూసారంటే చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి సినిమాలు మనం చూస్తే మన పిల్లలకి వాళ్ళ పిల్లలకి కూడా ఒక భవిష్యత్తు అనేది ఉంటదండి. నిజంగా సూపర్ సూపర్ సూపర్. ఈ నీరు మనదే, ఈ నిప్పు మనదే, నిజంగా అలాంటి డైలాగులు కానీ అది కానీ చాలా బాగుందండి, చాలా బాగుంది. Super cinema.
సత్యాగ్రహం సినిమా చాలా బాగుంది. ఇందులో బుల్లెట్ ఝాన్సీ, తర్వాత హీరో సత్యం గారు, గద్దరన్న, వాళ్ళ కూతురు వెన్నెల చాలా బాగా యాక్ట్ చేశారు. ఇది ఫ్యామిలీతో అండ్ ఫ్రెండ్స్ అందరూ ఎవరైనా చూడొచ్చు. ఇలాంటి సినిమాలే మళ్ళీ మళ్ళీ తీయాలని కోరుకుంటూ thank you so much director and నిర్మాత గారు అందరికీ thank you so much sir.
ఇప్పుడే ఉక్కు సత్యాగ్రహం అనే సినిమా చూసాము. సినిమా అయితే చాలా బాగుంది భయ్య. ఎన్నో కమర్షియల్ సినిమాలు వచ్చినాయి కానీ ఈ సినిమా ప్రజలకి బాగా ఉపయోగపడుతుంది. ఇలాంటి సినిమాలు ఈ డైరెక్టర్ గారు ఇంకా ఇంకా తీయాలని కోరుకుంటున్నాము. సత్య నుంచి సత్యారెడ్డి గారు గాని ఆ పేరు బాగా పొందారు. ఈ సినిమాలో మెయిన్ క్యారెక్టర్ గా గద్దర్ గారు అనే వ్యక్తి ఈ సినిమాలో చేశారు. సినిమా అయితే చాలా బాగుంది. ఆయన మెయిన్ లీడ్ గా చేయడం చాలా బాగుంది. వాళ్ళ కూతురు కూడా ఈ సినిమాలో ఒక రోల్ చేసింది, అది చాలా చాలా బాగుంది. సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రజలకు ఉపయోగపడే సినిమాలు తీయాలని కోరుకుంటున్నాము. ఈ సినిమాలో మెయిన్ గా ఆ, పల్సర్ బైక్ బండి ఝాన్సీ గారు అయితే ఐపీఎస్ గా బాగా బాగా క్యారెక్టర్ బాగా చేశారు. ఈ సినిమా అయితే ఓవరాల్ గా చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. ప్రొడక్షన్ వర్క్స్ కూడా చాలా బాగున్నాయి. డైరెక్టర్ గా ప్రొడ్యూసర్ గా చాలా బాగా తీశారు. ఇలాంటి సినిమాలు మళ్ళీ తీయాలని కోరుకుంటున్నాం.
ఫ్రెండ్స్, ఇప్పుడే ఉక్కు సత్యాగ్రహం మూవీ చూశాను. సత్య అనే పేరుని మన సత్యారెడ్డి గారి గురించి పెట్టినట్టుంది. సినిమా అయితే చాలా అంటే చాలా బాగా తీశారు. డైరెక్షన్ గా, ప్రొడ్యూసర్ గా, హీరోగా మూడు క్యారెక్టర్లు ఆయన బాగా చేశారు. ఈ ఉక్కు పరిశ్రమ గురించి చాలా బాగా చూపించారు సినిమాలో అయితే. ఆ, పల్సర్ బైక్ ఝాన్సీ గారి పర్ఫార్మెన్స్ అయితే పోలీస్ గా అసలు ఎరగదీసేశారు ఆమె. ఇంకా గద్దర్ గారు అసలు మెయిన్ లీడ్ చేశారు. గద్దర్ గారి పాటలు కానీ ఆ బీజిఎమ్స్ కానీ చాలా ఎరగదీసాయి, ఊపొచ్చేలా ఉన్నాయి. సాంగ్స్ అయితే అసలు ఆ ఉద్రేకాన్ని రేపేలా ఉన్నాయి. అలాగే గద్దర్ గారి కూతురు వెన్నెలమ్మ గారు కూడా ఒక క్యారెక్టర్ చేశారు. ఆమె పర్ఫార్మెన్స్ అయితే చాలా చాలా అంటే చాలా బాగుంది. ఈ ప్రజలకు ఉపయోగపడే సినిమాలు రావాలని, అందరూ చూడాలని, థియేటర్కి వచ్చి చూడాలని కోరుకుంటున్నాను. ఆ సత్యారెడ్డి గారి యాక్టింగ్ అయితే అసలు చాలా అంటే చాలా బాగుంది. చాలా నేచురల్ గా ఉంది ఆయన యాక్టింగ్. అసలు ఆయన చూస్తున్నంతసేపు కూడా నాకు ఆర్ నారాయణమూర్తి గారు గుర్తొచ్చారు, అంత బాగా తీశారు. ఈ స్టీల్ ప్లాంట్ గురించి, ఆ స్టీల్ ప్లాంట్ కోసం అప్పట్లో కార్మికులు పడ్డ కష్టాల గురించి, స్ట్రగుల్స్ గురించి చాలా అంటే చాలా బాగా చూపించారు. ప్రతి ఒక్కరు కూడా థియేటర్కి వచ్చి చూడండి. ఇలాంటి సినిమాలు అయితే థియేటర్లో చూడాలి. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా ఇది. Thank
cinema ఉక్కు సత్యాగ్రహం సినిమా కాదన్న, ఇది ఒక జీవితం. ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన సినిమా అన్నమాట. చిన్న చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు సార్ ఒక మంచి సినిమాని, ఒక ఇన్స్పైర్ అయ్యే సినిమాని తీశారు. సో చాలా అంటే చాలా బాగుంది అనమాట. ప్రతి ఒక్క క్యారెక్టరు, ఆ స్టోరీ లైన్ కానీ, అసలు విశాఖ స్టీల్ గురించి చాలా అంటే చాలా బాగా చూపించారు. ఈ తరం వాళ్ళకి అసలు తెలియదు అనమాట. అసలు చాలా అంటే చాలా బాగా చూపించారు సార్. మీరైతే పర్ఫార్మెన్స్ తో చంపేశారు. సత్య గారు అయితే చాలా బాగా చేశారు సార్. సో చాలా అంటే చాలా బాగుంది. సో చూస్తున్నంత సేపు గూస్ బంప్స్ వస్తున్నాయి అనమాట. ఆ మ్యూజిక్ కానీ, ఆ గద్దరన్న పాటలు కానీ, స్టోరీ కానీ చాలా బాగుంది. మెయిన్ గద్దర గారి కూతురు కూడా వెన్నెల గారు చేశారు. ఆమె కూడా చాలా బాగా చేశారు అనమాట. అన్ని బాగున్నాయి ఈ సినిమాలో. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా అనమాట. పల్సర్ బైక్ ఝాన్సీ గారు కూడా ఉన్నారు. సో క్లైమాక్స్ అయితే అందరూ ఏడుస్తారన్న, అంతా బాగుంది అనమాట. సో అందరు థియేటర్కి వచ్చి చూడండి. ఒక మంచి సినిమా, ఒక మెసేజ్ ఉన్న సినిమా అన్నమాట. ఇప్పుడు అన్ని కమర్షియల్ సినిమాలు వస్తున్నాయి కానీ ఒక సమాజానికి ఉపయోగపడే సినిమా ఏదైనా ఉందంటే అది ఉక్కు సత్యాగ్రహం. అందరు థియేటర్కి వచ్చి చూడండి. చాలా అంటే చాలా బాగుంది. సో సత్యారెడ్డి గారు అయితే జీవించారనమాట. సో ఆల్ the best. అందరు థియేటర్కి వచ్చి చూడండి. ఒక మంచి సినిమా అయితే మిస్ అవ్వకండి.
మాత్రం బాగా సూపర్ హిట్ ఉన్నాయి. ఆయనది మాత్రం బాగుంది సినిమా. వంద రోజులు కంపల్సరీ ఆడుతుంది.
ఏంటి అన్ని విధాలుగా బాగా తీశారు. మీరందరూ చూడాలి. సత్య గారు చాలా బాగా నటించారు ఇందులోను. కారణం ఏంటంటే ఈ ఉక్కు సత్యాగ్రహం పది నిమిషాల పాట ఉన్న అందరూ కూడా చూశారు. ఇది ఇంత పది నిమిషాల పాట ఎక్కడా లేదు. అందుకని ఈ సినిమా బాగా చూడాలి. అందరూ ఈ సత్యాగ్రహం గురించి తెలుసుకోవాలి. మంచిగా మంచిగా ఉండాలని కోరుతున్నాం.
మీడియా మిత్రులకందరికీ, అక్కకు చెల్లెలకందరికీ ఆ, కృతజ్ఞతలు, వందనాలు. అట్లాగే ఉక్కు సత్యాగ్రహం మూవీ ప్రొడ్యూసర్, డైరెక్టర్, యాక్టర్గా ప్రపంచానికి, తెలుగు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముందు వస్తున్న మన సత్యారెడ్డన్న గారికి, ఆ మూవీలో యాక్ట్ చేసిన కళాకారులకు, మ్యూజిక్ సింగర్స్కి అందరికీ వందనాలు. ఈ మూవీ గద్దరన్న ప్రాణం పోసి హైదరాబాద్ నుంచి తను విశాఖకు పయనించి, అనారోగ్యం ఉన్నా సరే పయనించి తన ఆటను, పాటను, తన జీవితాన్ని తన
మీడియా మిత్రులకు మరియు ఈ సినిమా నిర్మాత, హీరో, కథ మూల సూత్రధారుడు సత్యారెడ్డి, చిరంజీవి సత్యారెడ్డికి, మరి ఈ సినిమాకు తన తండ్రినే కాదు తన తండ్రి యొక్క ఆశయాన్ని చూడడానికి వచ్చినటువంటి మా వెన్నెలమ్మకు ముందు వందనాలు. ముఖ్యంగా ఈ పిక్చరు నేటి తరానికి స్ఫూర్తిదాయకం అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఉద్యమాలు మన తెలంగాణ ఉద్యమం వచ్చి తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ కోసం ఎంత ఉద్యమం చేశారో నాకు తెలిసి విశాఖ ఉక్కు కోసం కూడా ఉభయ తెలుగు రాష్ట్రాలు నాడు విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పేసి ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తున్న రోజులు చేసినాయి, చేస్తున్నాయి. అయితే పబ్లిక్ సెక్టార్లో ఉన్న ఒక అంశాన్ని, లో ఉన్నటువంటి ఒక పరిశ్రమని ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దారుణమైన ఒకటి విషయం. కాబట్టి ఆ కాజుని వెతుక్కొని ఆ కాజు చుట్టూ, కాజ్ అనే పదానికే పర్యాయ పదం గద్దర్, ప్రజా సమస్య అన్న పదం ప్రజల కోసం తన జీవితాన్ని ప్రాణాన్ని త్యాగం చేసిన వాడు గద్దర్. అటువంటి మహనీయుడి యొక్క గద్దర్ని, ఆయన ఆశయాన్ని ఇందులో చూపిస్తూ అత్యున్నతమైనటువంటి మానవీయ కోణంలో ఈ చిత్రాన్ని నిర్మించి లాభ నష్టాలు బేరీజు వేసుకోకుండా, సినిమా అంటేనే వ్యాపారం, వ్యాపారాన్ని డబ్బుతో ముడిపెట్టి వ్యాపారాత్మకంగా కాకుండా ఆలోచనాత్మకమైనటువంటి సందేశాత్మకమైనటువంటి సినిమా చూపిస్తూ గద్దరన్నని సజీవంగా మన ముందు ఉంచిన సత్యారెడ్డిని అభినందిస్తున్నాను. Thank you.
Visakha ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతోటి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో జరిగిన పోరాటాల ఫలితంగా, ఉస్మానియా యూనివర్సిటీలో సైతం జరిగిన కాల్పుల ఫలితంగా తెలంగాణ గడ్డలోని జగిత్యాలలో సాయిరెడ్డి కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం ప్రాణాలు అర్పించినందుకు ఫలితంగా మొత్తం ముప్పై రెండు మంది రక్త తర్పణాలతో ప్రాణాలు అర్పించుకొని సాధించినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకూడదని ప్రజా యుద్ధ నౌక గద్దరన్న ఆశయాల మేరకు ఆయనే స్వయంగా పాటలు రాసి నటించి తెలుగు జాతికి ఒక ఆణిముత్యం, ఒక బైబిల్, ఒక ఖురాన్ లాంటి భగవద్గీత లాంటి ఒక కళాఖండాన్ని, ఒక అద్భుత గ్రంథాన్ని తెలుగు ప్రజలకు ఈ ఉక్కు సత్యాగ్రహం అనే చిత్రం రూపంలో సందేహం లేకుండా అందించాడు. ఆ సినిమాలో ఆయన నటించిన నటన భావితరాల తెలుగు జాతి ప్రపంచంలో ఎక్కడున్న తెలుగు వారు కూడా గౌరవించాలి. ప్రజల త్యాగాలతో ఏర్పడినటువంటి స్టీలు ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా అడ్డుకోవాలి. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా వందల థియేటర్లో సినిమా రిలీజ్ అయింది. ప్రతి చోట చదువుకున్న ప్రతి ఒక్కళ్ళు, విద్యార్థులు, యువకులు, రైతులు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకుంటామన్నారు. ఆల్రెడీ వైజాగ్ లో ఉద్యమం ఉధృతమవుతుంది. రాష్ట్రమంతా రెండు రాష్ట్రాల్లో ఉద్యమం జరిగి స్టీల్ ప్లాంట్ కోసం ప్రైవేటీకరణకు వ్యతిరేకించినప్పుడే గద్దరన్న గారికి ఆత్మశాంతి, తెలుగు జాతికి మేలు జరుగుతుందని మీకు మరోసారి తెలియజేస్తూ, ఇన్ని వందల మంది ఈ సినిమా థియేటర్కి వచ్చి చిన్న బడ్జెట్ సినిమా అయినా సరే ఆశ్చర్యంతో ఆనందంతో చూసి మమ్మల్ని అభినందిస్తున్నారంటే తెలుగు ప్రేక్షక దేవుళ్లకు ఇంత ఘన విజయాన్ని అందించిన ప్రేక్షక దేవుళ్లకు చేతులెత్తి నమస్కరిస్తూ గద్దరన్న వారసురాలు విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, జోహార్ గద్దరన్న, జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న.